హంద్ర టివి న్యూస్ కి స్వాగతం కేసీఆర్ ఆరోగ్యం సహకరించకపోతే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మాకు అసెంబ్లీ నిర్వహిస్తామని తెలిపారు రేవంత్ రెడ్డి ఆ వివరాలు ఇప్పుడు వీన్దా ఎప్పుడు ఎక్కడికైనా వస్తా ఎక్కడికైనా రామా ఎక్కడ సామి జామిన్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు నేనే మా మంత్రి బృందాన్ని పంపిస్తా ఏం ప్రాబ్లం లేదు తారీఖు చెప్పు మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మావాళ్ళు ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడతాము చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు మొత్తం మాక్ అసెంబ్లీ అని తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ గారు నిర్వహించేవాళ్ళు రెడ్డి గారు కూడా అప్పుడు అందులో ప్రశ్నలు అడిగి మమ్మల్ని అందరినీ మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం ఎర్రవల్లి ఫామ్ లోనే మా మంత్రుల బృందాన్ని నేను పంపిస్తా అన్ని వివరాలు చర్చించుకుందాం కాదు కూడదు అని ఒకవేళ అంటే చంద్రశేఖరరావు గారు పిలిస్తే నేను కూడా వస్తా నాకేం బేసేజాలు లేవు నాకంటే సీనియర్ ఆయన పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో అనుభవంలో చంద్రశేఖరరావు గారు వారి ఆరోగ్యం సహకరిస్తలేదు లేదు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సిందే చర్చలు ముఖ్యమంత్రి లేకపోతే సమర్థవంతమైన అర్థవంతమైన చర్చలు జరగవు ముఖ్యమంత్రి కూడా ఈ చర్చలు పాల్గొనాలి అని చంద్రశేఖరరావు గారు కోరుకుంటే ఎర్రవల్లి ఫామ్ లో జరగబోయే ప్రజాప్రతినిధుల సమావేశానికి నేను కూడా వస్తాను తారీఖు నిర్ణయించండి క్లబ్బులు పబ్బులు అంటేనే మాకు కొంచెం ఇబ్బంది